ఇంటరాగేషన్ సమయంలో ఆయన మీద నేను చేయి చేసుకున్నమాట వాస్తవమే. కానీ ఆయన చావుకు నేను కారణం కాదు.
అంటే భార్య నెల తప్పింది నా వల్లే కానీ పిల్లాన్ని నే కనలేదంటారు. అంటే మీరు కొట్టిన దెబ్బల వల్ల అతను చావలేదు కాబట్టి అది మీ మూలంగా జరిగిన హత్య కాదు అంటారు. మరి ఎలా చనిపోయాడు?
తెలీదు,
అతడు కేవలం కొట్టిన దెబ్బల వల్లే చనిపోయాడని డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడు. దీనికేమంటారు?
తెలీదు,
మీరు కొట్టెళ్ళిన తర్వాత మరొకడు వచ్చి కొట్టి చంపలేదుగా?
తెలీదు.
Your honour, అడిగిన ప్రతిదానికి తెలియదు తెలియదు అని ముద్దాయి తెలివిగా సమాధానం చెప్పడం కేవలం చేసిన హత్య నుండి తప్పించుకోవడానికి సులువైన మార్గంగా భావిస్తున్నాడని కోర్టు వారు నమ్మాలి.
Objection your honour. తెలియని విషయాన్ని తెలియదు తెలియదు అని చెప్పకపోతే తెలుసని చెప్తారా? తెలివైన లాయర్ గారిని ఇప్పుడు మీ ఇంట్లో మీ ఆవిడ ఏం చేస్తుంది అని అడిగితే తెలియదని చెప్తారా, తెలుసని చెప్తారా?
Objection overruled.
Thank you your honour. Mister Prasad, హతుడు ఆనందరావు మిమ్మల్ని కలుసుకున్నది మొదలు హత్య జరిగే వరకు.
Objection your honour. PP గారు దీన్ని హత్య హత్య అని కేసుకి కొత్త రంగు పులవడానికి ప్రయత్నిస్తున్నారు.
Objection sustained.
Sorry your honour.
Thank you your honour.
ఒక ప్రశ్నకు కరెక్ట్గా సమాధానం చెప్తారా? మీ కస్టడీలో ఉన్న ఆనందరావుని మీరు ఎందుకు కొట్టారు?
వాస్తవాన్ని రాబట్టడం కోసం.
There you are. Your honour, విన్నారుగా, వాస్తవాన్ని రాబట్టడానికి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు ఏసీపీ ప్రసాద్ గారు. వాస్తవాన్ని రాబట్టడానికి కోర్టులుండగా, చట్టాలుండగా ఒక పోలీస్ ఆఫీసర్ అలాంటి ప్రయత్నం చేయడం అన్నది కావాలని చేయడమేనని కోర్టు వారు నమ్మి సాక్షుల్ని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను. ఆ రోజు మీరు ఏసీపీ ప్రసాద్ గారితో స్టేషన్లో ఉన్నారు.
అవును సార్.
అంటే ఆనందరావును కొట్టిన సమయంలో?
అవును సార్.
మరి మీరెందుకు ఆపలేదు?
చచ్చిపోతాడు సార్ అంటే ఇలాంటి వాడు చచ్చిపోయినా దేశానికి వచ్చే నష్టమేమీ లేదన్నారు సార్.
ఏసీపీ ప్రసాద్ గారు ఆనందరావును చావబాతుంటే మీరు ఆపే ప్రయత్నం చేయలేదా?
చేశాను సార్. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో పాటు నేను ఆపే ప్రయత్నం చేశాను.
హతుడు ఆనందరావును ఏసీపీ ప్రసాద్ గారు కొడుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేస్తానండి, పెద్ద పెద్ద ఆఫీసర్లు చూస్తానంటున్నారండి, ఆడితో పాటు నేను చూస్తానంటున్నాను.
మరి నువ్వు వద్దని చెప్పలేదా?
మనం చెప్తే ఏంటారేటండి?
అంటే ఆయన కొట్టిన దెబ్బలకే అతను చచ్చిపోయాడంట.
ఓ మీద నౌకలు చెల్లిపోయండి, చచ్చిపోయాడు.
ఆయన కొట్టి వెళ్ళిపోయిన తర్వాత అతను మీరు చూశారా?
అయ్యగారు వెళ్ళిపోయాక సెలుకు లాగేసామండి. పొద్దుటేళ్ళు చూస్తే ముక్కమ్మటే మూతమ్మటే నెత్తురు గారి చచ్చి పడిపోయానండి.
అంటే ఏసీపీ గారు కొట్టిన దెబ్బలకు తెల్లవారేసరికి ఆనందరావు సెల్లో చచ్చిపడున్నాడు కదూ. Please note this point your honour.
Objection your honour. కావాలని ఒక పోలీస్ ఆఫీసర్ని నేరంలో ఇరికించాలని పీపీ గారు దృఢ సంకల్పంతో ఉన్నట్టున్నారు. ఆనందరావు చనిపోయిన మాట వాస్తవమే, but it's purely an accident.
Your honour, అది యాక్సిడెంట్ అయితే కోర్టుకొచ్చే ప్రతి హత్య యాక్సిడెంటే అవుతుంది. ఎవరి మీద కోపం ఉంటే వారి మీద కారెక్కించి యాక్సిడెంట్ రుజువు చేయొచ్చు.
Objection overruled.
Thank you your honour.
ఈ కేసు రేపటికి వాయిదా వేయబడింది.
నాకు సహాయం చేయబోయి మీరు ఇబ్బందిలో పడ్డారు. ఇక న్యాయానికి సావే లేదంటారా? న్యాయానికి సాక్ష్యాలు కావాలి, అవి నా దగ్గర లేవు. నిజాలున్నాయి కదా. ఇవి నిజాలను చెప్పడానికి కూడా సాక్ష్యాలు కావాలి. నిజం తెలిసినా కూడా కోర్టులో న్యాయం జరగదంటారా? నిజంతో న్యాయాన్ని జయించలేవని ఇప్పుడే నాకు అర్థమైంది.
Your honour, ప్రజారక్షణ కావించవలసిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసర్, చట్టాన్ని కాపాడవలసిన ఉన్నతోద్యోగి తనకున్న పరిమితుల్ని విస్మరించి చట్టం కంటే తన చేయి గొప్పదని నిరూపించుకునే ప్రయత్నంలో ఒక హత్యకు కారకుడయ్యాడని విన్న సాక్ష్యాల ద్వారా రుజువవుతున్నది. రక్షణ కోసం ఏర్పడిన ఈ వ్యవస్థ తన గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఆ ప్రజలపైనే తిరుగుబాటు చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయడం చట్టం సమర్థించకూడనిది. కాబట్టి హత్యకు పాల్పడినందుకు ముద్దాయి ప్రసాద్కి ఐపీసీ 119, 302 సెక్షన్ల ప్రకారం కఠినమైన శిక్ష విధించి ప్రజల దృష్టిలో కించపరచబడుతున్న పోలీసు వ్యవస్థను ఉద్ధరించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏమమ్మా, నువ్వు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా?
No, your honour. Sorry.
Your honour, నేను చెప్పవలసింది చెప్పుకోవాల్సింది చాలా ఉంది.
ఎవరు నువ్వు?
ఈ కేసుతో సంబంధం ఉన్నవాడిని.
దేవుడి మీద ప్రమాణం చేసి
దేవుడి మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పను.
ఏమిటి 3 సార్లు చెప్తున్నా?
నిజాన్ని అంత ఖచ్చితంగా చెబుదామని. ఒక్క దేవుడి మీద కాదు, సూర్యుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, చంద్రుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, చూస్తున్న వింటున్న వారందరి మీద ప్రమాణం చేస్తున్నాను.
నీ పేరు?
abhimanyudu.
ఏం చేస్తూ ఉంటావు?
గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని.
ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చావా?
ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చిన వాడిని అయితే గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని నేను ఎందుకు చెప్తాను?
నీకు హతుడికి ఉన్న సంబంధం?
దోషికి నిర్దోషికి మధ్య ఉన్న సంబంధం.
నీకు ముద్దాయికి ఉన్న సంబంధం?
మీకు నాకు మధ్య ఉన్న సంబంధం.
అంటే?
మీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఉందా?
లేదు.
ఇది అంతే.
అదెలా? వారి భార్య నీకు స్నేహితురాలు అంటే వారు నీకు స్నేహితులు. ఆ స్నేహబంధంతోనే నిన్ను కాపాడాలని ఆనందరావుని కొట్టారు.
ఏ ఆనందరావు మీకు బంధువా?
ఏ,
మరి ఏ బంధంతో ఈయనే చంపారనంత గట్టిగా చెప్తున్నారు?
ఆయన చంపలేదా?
లేదు,
మరెవరు?
నేను.
నువ్వా?
ఎస్, నేనే చంపాను. I kill that bastard. ఈ చేతులతోనే వాడు తల పట్టుకుని నేలకేసి కుట్టి కుట్టి రక్తం వచ్చేలా కుట్టి చంపాను.
Impossible.
It is possible.
నీకు అతన్ని చంపవలసిన అవసరం ఏముంది?
నేను చేయని నేరం నా నెత్తి మీద వేసినందుకు, మనిషిగా మారి నన్ను తిరిగి రాక్షసుని చేసినందుకు. అవును, ఇన్ని ప్రశ్నలు నన్ను వేస్తున్నారే, నేను ప్రశ్న వేయచ్చా?
ఏ?
ఏసీపీ ప్రసాద్ గారి దగ్గరికి చనిపోయిన ఆనందరావు వెళ్ళాడు కదా, ఎందుకు వెళ్ళాడు?
అవును, పోలీసు రక్షణ కోసం.
రక్షణ ఎందుకు?
నువ్వు అతన్ని చంపుతానని బెదిరించావు కనుక.
That's point. That's point ఎవరన్నారు? అతన్ని చంపుతానని ఎందుకు బెదిరించాను? నేను చేయని నేరాన్ని నా నెత్తి మీద వేశాడు కాబట్టి. ఆ తర్వాత ఆనందరావును పోలీసులు అరెస్ట్ చేశారు. అతనిచ్చే స్టేట్మెంట్ ప్రకారం అతని భార్యను అతనే హత్య చేశాడని నేను నిర్దోషినని రుజువైంది. నేను నిర్దోషిని రుజువైన తర్వాత కూడా అతను చంపకుండా ఎందుకు ఊరుకుంటాను? ఎందుకు ఊరుకుంటాను? నేనే చెప్పాను, నేనే చెప్పాను.
అదెలా సాధ్యం? అతనున్న కటకటాల గదిలోకి నువ్వెలా వెళ్ళావు?
గోదావరి ఎదగలిగిన వాడిని పిల్లకాలం ఎలా ఇదేమని అడిగినట్టుంది మీ ప్రశ్న. ఎక్కడో సెంట్రల్ జైలు నుంచి నేరస్తులు తప్పించుకొచ్చి హత్యలు జరుపుతూ ఉంటే ఆఫ్టర్ ఆల్ పక్క సెల్లో ఉన్న వాడిని చంపలేను. అతనున్న సెల్కి నేనున్న సెల్కి మధ్యలో కటకటాలు మాత్రమే ఉన్నాయి. ఆ కటకటాల పక్కన అతను కూర్చున్నాడు. కటకటాల్లోంచి నా చేతులు వెనక్గా పోనిచ్చి అతను మెడ పట్టుకున్నాను. అతను ముక్కుల్లోంచి నోట్లోంచి రక్తం కక్కి తెచ్చేలా అతని గొంతు నొక్కి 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 చంపాను. అతను నేనే చంపాను, నేనే చంపాను, నేనే చంపాను.
చిట్ట చివరి సమయంలో వచ్చి తీరుపడిగా నిజాన్ని ఎందుకు అంగీకరిస్తున్నారు?
నా మూలంగా నిజాయితీ గల ఒక పోలీస్ ఆఫీసర్ బలి కావటం ఇష్టం లేక, నా కారణంగా ఒక ఇల్లాలి కాపురం కూలిపోవటం ఇష్టం లేక, నా బ్రతుకు ఒక అబద్ధాల పుట్టగా మిగిలిపోవటం ఇష్టం లేక, దీని మూలంగా ఒక దేవతకిచ్చిన మాట తప్పటం ఇష్టం లేక. Your honour, నేను ఇదివరకటి వ్యక్తిని అయితే ఎవరిని గురించి ఆలోచించేవాడిని కాదు, దేని గురించి లెక్క చేసేవాడిని కాదు. కానీ నేను ఇప్పుడు మారిన మనిషిని. నా మూలంగా ఒక నిరపరాధి అన్యాయంగా శిక్షింపబడటం నాకు ఇష్టం లేదు. అందుకే మీ ముందుకు వచ్చి నేరాన్ని అంగీకరిస్తున్నాను. మీరు ఏ శిక్ష విధించినా సిద్ధంగా ఉన్నాను.
నేరస్తుడు తనకు తానుగా లొంగిపోయి నేరాన్ని ఒప్పుకున్నందుకు అతన్ని అభినందిస్తూ ఆవేశంలో ఈ హత్య చేశాడన్న నిర్ధారణకు వచ్చి ఐపీసీ సెక్షన్ 304A ప్రకారం 3 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది.
ఏసీపీ ప్రసాద్ని నిరపరాధిగా నిర్ణయిస్తూ ఇక ముందు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం కూడదని హెచ్చరిక చేస్తూ వారిని విడిచిపెట్టడం అయినది.
అభి, ఎందుకు ఇలా చేశావు?
చంపటమా, సాక్ష్యం చెప్పటమా?
అబద్ధపు సాక్ష్యం చెప్పడం.
లేదు, నిజం చెప్పాను. దేవుని మీద ప్రమాణం చేసి నిజం చెప్పాను. Best of luck. Best of luck.